క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రీస్తు మోక్షారోహణ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు మోక్షారోహణం క్రైస్తవ విశ్వాసంలో, ముఖ్యముగా కథోలిక క్రైస్తవ విశ్వాసంలో ఒక కేంద్ర సిద్ధాంతం మరియు అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటన. ఇది క్రీస్తు పునరుత్థానం తరువాత 40 రోజుల అనంతరం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యుల కళ్ళ ముందే ఆకాశంలోకి ఆరోహణమయ్యారు. ఈ సంఘటన క్రీస్తు భూ సంబంధమైన పరిచర్యకు ముగింపు పలకడమే కాకుండా ఆయన మహిమాన్వితమైన స్థితిని మరియు ఆయన శిష్యులపై పరిశుద్ధాత్మను పంపడానికి సిద్ధంగా ఉన్నారు అని సూచిస్తుంది. అంతేకాదు, ఆయన మరల తిరిగి వస్తాడని మన నిరీక్షణను ఈ పండుగ గుర్తుకు చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిలు ఆధారముగా క్రీస్తు మోక్షారోహణము గురించిన ముఖ్య సమాచారం ఏమిటంటే, క్రీస్తు మోక్షారోహణము గురించి బైబిలులో మార్కు సువార్త 16వ అధ్యాయము 19వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనం నుండి 53వ వచనం వరకు మరియు అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 6వ వచనం నుండి 11 వచనాలలో వివరించబడింది. ఈ బైబిలు వచనాలు క్రీస్తు ప్రభువు మోక్షారోహణమును గురించిన కొన్ని ముఖ్యమైన అంశాలను మనకు స్పష్టముగా తెలియజేయుచున్నాయి. ఒకటి, కాలము. ప్రభువు పునరుత్థానము తరువాత 40 రోజున క్రీస్తు మోక్షారోహణము జరిగింది. స్థలం బెథానియా సమీపంలో ఓలీవల కొండపై మోక్షారోహణం జరిగింది. క్రీస్తు ప్రభువు యొక్క మోక్షారోహణానికి సాక్షులు ప్రధానంగా శిష్యులు. మోక్షారోహణం యొక్క పర్యవసానం ఏమిటంటే, దేవుని కుడి ప్రక్కన క్రీస్తు ప్రభువు ఆసీనుడవడం, పరిశుద్ధాత్మను పంపటానికి వాగ్దానం మరియు ఆయన తిరిగి వస్తాడని దూతల ద్వారా హామీ ఇవ్వటం. మార్కు సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలో ప్రధానంగా రెండు విషయాలు చెప్పబడినాయి. ఒకటి, ప్రభువైన యేసు పరలోకమునకు కొనిపోబడుట. రెండు, ఆయన దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉండుట. ఇది క్రీస్తు ప్రభు యొక్క అధికారానికి, మహిమకు సూచన. దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉండటం పరలోకములో ఆయనకు అత్యున్నత స్థానము మరియు అధికారము ఉన్నాయని అర్థం. లూకా సువార్త 24వ అధ్యాయము 50, 53 వచనాల్లో మరింత వివరణ ఇవ్వబడింది. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, యేసు తన శిష్యులను బెథానియా వరకు తీసుకుని వెళ్ళారు. ఆయన వారిని ఆశీర్వదించుచుండగా పరలోకమునకు వెడలిపోయారు. శిష్యులు ఆయనను ఆరాధించి మహానందముతో యెరూషలేమునకు తిరిగిపోయి ఎడతెగక దేవాలయమున దేవుని స్తుతించుచుండిరి. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 6వ వచనము నుండి 11వ వచనం క్రీస్తు మోక్షారోహణము గురించి అత్యంత వివరణాత్మకమైన వృత్తాంతాన్ని మనకి ఇస్తుంది. ఈ భాగంలో కీలకమైన అంశాలు: ప్రభు, ఇప్పుడు మీరు ఇజ్రాయేలునకు రాజ్యమును పునరుద్ధరించెదరా అని శిష్యులు యేసును ప్రశ్నించారు. ఇప్పటికీ శిష్యులకు ఇహలోక రాజ్యము గురించే ఆలోచన ఉన్నది. అందుకు సమాధానముగా యేసు, కాలములను సమయములను నా తండ్రి తన అధికారమున ఉంచుకొని ఉన్నారు, వాటిని గూర్చి తెలుసుకొనుటకు మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరియా సీమలయందు అంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండెదరు అని ప్రభు తన శిష్యులకు స్పష్టం చేయడం జరిగింది. ఆ తరువాత వారు చూచుచుండగానే క్రీస్తు ప్రభు పరలోకమునకు కొనిపోబడ్డారు. ఒక మేఘము ఆయనను కమ్మివేసెను. యేసు ఆరోహణమైన తర్వాత తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు లేదా దేవదూతలు అక్కడ కనిపించారు. వారు శిష్యులతో, గలిలీయులారా, మీరు ఎందుకు ఇంకను ఇక్కడ నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ చెంత నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసు ఎట్టు పరలోకమునకు పోవుట మీరు చూచితిరో అట్లే ఆయన మరల వచ్చును అని చెప్పారు. ఇది యేసు రెండవ రాకడ గురించి స్పష్టమైన హామీగా ఉంటుంది. అయితే లూకా సువార్తను మరియు అపోస్తలుల కార్యములు గ్రంథమును రాసినది లూకాయే. మరి ఎందుకు రెండు భిన్నమైన వివరణలు చేశారు? లూకా సువార్తలో మోక్షారోహణము యేసు భూలోక సేవకు ఒక ముగింపు బిందువుగా చూపబడుతుంది. ఆయన మరణం, పునరుత్థానం మరియు మోక్షారోహణము అనే వరుస సంఘటనల ద్వారా దేవుని రక్షణ ప్రణాళికను నెరవేర్చారు. ఇక్కడ శిష్యుల ఆనందం మరియు దేవాలయములో దేవుణ్ణి స్తుతించటం యేసు యొక్క మహిమను గుర్తు చేస్తుంది మరియు దేవుని కార్యానికి ప్రశంసను సూచిస్తుంది. ఇది యేసు యొక్క జీవితానికి మరియు పరిచర్యకు ఒక గౌరవప్రదమైన ముగింపుగా లూకా వర్ణించటం జరిగింది. ఇక అపోస్తలుల కార్యములో మోక్షారోహణము ఒక క్రొత్త యుగానికి, సంఘ స్థాపనకు నాందిగా చిత్రీకరించబడింది.
యేసు భౌతికంగా వెళ్ళిపోయినప్పటికీ ఆయన పరిశుద్ధాత్మ ద్వారా తన శిష్యులతో మరియు సంఘముతో ఉంటాడని హామీ ఇస్తున్నారు. ఈ భాగం పరిశుద్ధాత్మను స్వీకరించి బూదిగంతముల వరకు సాక్షులుగా మారటానికి శిష్యులను సంసిద్ధం చేస్తుంది. ఇది సంఘము యొక్క పరిచర్యకు అధికారము మరియు దిశను కలగజేస్తుంది. మోక్షారోహణము కేవలము ఒక కల్పిత కథ కాదని, చారిత్రకంగా జరిగిన వాస్తవము అని మనందరి విశ్వాసం. అలాగే ఇది కేవలము ఒక భౌతిక ఆరోహణము మాత్రమే కాదు, అంతకంటే మించి లోతైన ఆధ్యాత్మిక మరియు దైవశాస్త్ర ప్రాముఖ్యత కలిగిన విశ్వాస సిద్ధాంతం. ఇది క్రీస్తు యొక్క దైవత్వం మరియు మానవత్వం యొక్క ఏకత్వాన్ని మరియు ఆయన మహిమను సూచిస్తుంది. పునరుత్థానము ద్వారా క్రీస్తు మరణముపై విజయం సాధించగా, మోక్షారోహణము ద్వారా ఆయన దేవుని మహిమలో ప్రవేశించారు. ఆయన పునరుత్థాన దేహంతోనే స్వర్గానికి ఆరోహణమయ్యారు. ఇది మానవత్వము యొక్క మహిమాన్వితమైన స్థితిని సూచిస్తుంది. మోక్షారోహణం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు మోక్షారోహణము ఒక పరమ రహస్యం. ప్రభువు తన భూలోక పరిచర్యను ముగించుట వలన తద్వారా తిరుసభ పరిచర్య ఆరంభమైంది. శిష్యులు ప్రభువునకు వీడ్కోలు చెబుతుండగా, ప్రభువు ఈ లోకమునకు వీడి వెళ్ళుచుండగా వారికి కొన్ని విలువైన అనుగ్రహాలను దయచేశారు. ఒకటి, లేఖనములు అర్థమగునట్లు వారికి బుద్ధి వికాసమును కలుగజేశారు. లూకా సువార్త 24 అధ్యాయము 45 వచనం. రెండవదిగా, పైనుండి పవిత్రాత్మ శక్తిని వారు పొందుతారు అని వాగ్దానం చేశారు. లూకా సువార్త 24 అధ్యాయము 49 వచనం మరియు అపొస్తల కార్యములు 1వ అధ్యాయము 4వ వచనం. మూడవదిగా, తన చేతులెత్తి వారిని ఆశీర్వదించారు. లూకా సువార్త 24 అధ్యాయము 50 వచనం. ఇది కేవలము ఒక సాధారణమైన ఆశీర్వాదము కాదు, గొప్ప ప్రధాన యాజకుడిగా ప్రభు వారిని ఆశీర్వదించారు. నాలుగవది, అంతిమ దినముల వరకు ప్రభు వారితో ఉంటానని వాగ్దానం చేసి ఉన్నారు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనం. అప్పుడు శిష్యులు ఆయనను ఆరాధించి మహానందముతో యెరూషలేమునకు తిరిగిపోయి అక్కడ వారు ఎడతెగక దేవాలయమున దేవుని స్తుతించారు. లూకా సువార్త 24 అధ్యాయము 52, 53 వచనాలు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మోక్షారోహణ సంఘటన ద్వారా శిష్యులలో గొప్ప మార్పు కలిగింది. క్రీస్తు శిలువ మరణం తరువాత భయముతో పారిపోయి దాగుకునే శిష్యులలో మోక్షారోహణం తరువాత గొప్ప మార్పు సంభవించింది.
వారు గొప్ప వ్యక్తులుగా రూపాంతరము చెందారు. విశ్వాసములో బలపడి భవిష్యత్తుపై గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నారు. యెరూషలేము నుండి భూదిగంతముల వరకు తనకు సాక్షులుగా ఉండవలని ప్రభువు వారిని ఆదేశించారు. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయము 8వ వచనం. ప్రభువు తన అంతిమ సందేశంలో వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మనామమున జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులు చేయుడు అని శిష్యులను కోరారు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం. అలాగే పవిత్రాత్మ శక్తి వరము కొరకు వేచి ఉండాలని వారిని ఆదేశించారు. పరలోక దూతలు శిష్యుల యొద్ద నిలచి, యేసు ఎట్లు పరలోకమునకు పోవుట మీరు చూచితిరో అట్లే ఆయన మరల వచ్చును అని వారికి అభయము ఇచ్చారు. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మోక్షారోహణ పండుగ తన మహోన్నత ఉత్థానము తరువాత 40 రోజులకు తన శిష్యుల సమక్షంలో యేసు ప్రభు తన శక్తి చేత పరలోకమునకు ఎత్తబడుటను కొనియాడుతుంది. ఈ పండుగ ప్రభు భూలోకములోని తన రక్షణ కార్యము పరిపూర్తి అయినదని తెలియజేస్తుంది. ఉత్థానమునకు మోక్షారోహణమునకు మధ్యలో ప్రభు అనేక మంది విశ్వాసులకు కనిపించి ముఖ్యముగా రెండు విషయాలను రూఢీపరిచారు. మొదటగా తాను వాగ్దానము చేయబడిన మెస్సయ అని ఆయన నిరూపించారు. రెండవదిగా మరణాన్ని జయించిన తాను ఎవరైతే విశ్వాసములో చివరికంటా జీవిస్తారో వారు కూడా మరణాన్ని జయించి దైవరాజ్యాన్ని పొందుతారని నిరూపించారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మోక్షారోహణ దినమున తాను తన శిష్యులకు ఇచ్చిన సందేశం సువార్త పరిచర్య మరియు ఆశీర్వాదాలు. వారు ప్రపంచమంతటా వెళ్ళి సువార్తను బోధించాలి. సువార్తను విశ్వసించి జ్ఞానస్నానము పొందువారు రక్షింపబడుదురు, విశ్వసింపని వారు ఖండింపబడుదురు. క్రీస్తును విశ్వసింపని వారు ఆయన సన్నిధానమును కోల్పోతారు. ఆయనను విశ్వసించు వారిని ఆయన ఆధ్యాత్మిక వరములతో నింపుతారు. ప్రభు నామమున శిష్యులు దయ్యములు వెడలగొట్టెదరు, అనేక భాషలలో మాట్లాడగలుగుతారు, పాములను చేతులలో ఎట్టి పట్టుకొందురు, అనారోగ్యులపై వారి చేతులు చాచిన వారు స్వస్థత పొందుతారు. క్రీస్తు మోక్షారోహణమైన తర్వాత శిష్యులు మరి ప్రభు చెప్పినట్లుగానే అంతటా వెళ్ళి సువార్తను బోధించారు. ప్రియ సహోదరి సహోదరులారా, మోక్షారోహణము ద్వారా క్రీస్తు తండ్రిలో సంపూర్ణముగా కలకాలము ఐక్యమై ఉన్నారు. శిష్యులు చూచుచుండగా ఆయన పరలోకమునకు కొనిపోబడెను. అప్పుడు వారి కన్నులకు కనపడకుండా ఒక మేఘము ఆయనను కమ్మివేసెను. బైబిలులో మేఘము దేవుని సాన్నిధ్యాన్ని సూచిస్తుంది. తండ్రి దేవుడు తన కుమారుణ్ణి తిరిగి తన దరికి తీసుకొని వెళ్ళారు. ప్రియ సహోదరి సహోదరులారా, మోక్షారోహణమైన ప్రభు తర్వాత మరి శ్రీసభ పరిచర్య మన బాధ్యత ఏమిటి? మోక్షారోహణముతో శ్రీసభ పరిచర్య మొదలైంది, అనగా మన పరిచర్య మొదలైంది.
క్రీస్తు జీవితము, బోధన, శ్రమలు, మరణము, ఉత్థానము గూర్చి బోధింపవలసిన బాధ్యత మనందరిపై ఉంది. దేవుని ప్రేమను, దయాకనికరమును, మన్నింపును, దేవునితో తోటివారితో సఖ్యతను మనము బోధించాలి. కనుక ఈ సువార్త పరిచర్యకు మనలను మనము సంసిద్ధం చేసుకోవాలి. దీని నిమిత్తమై పరిశుద్ధాత్మను పొందాలి. అందుకే ప్రభు శిష్యులను పవిత్రాత్మ రాకడ కొరకు వేచి ఉండాలని పదే పదే కోరారు. మనము కూడా ఆత్మపూరితులము కావాలి. అప్పుడే సువార్త పరిచర్య చేయగలం మరియు క్రీస్తుకు సాక్షులుగా ఉండగలం. సువార్త ప్రచారంలో పవిత్రాత్మ మనకి తోడుగా ఉంటుంది. ఈరోజు మనము క్రీస్తు మహిమను ధ్యానిస్తూ ఉన్నాం. తండ్రి మహిమలో కుమారుడు సమానముగా పాలు పంచుకొని ఉన్నారు. తన మహిమలో శ్రీసభను ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. త్రిత్వైక సన్నిధి శ్రీసభతో ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మన హృదయాలలో వాసము చేయుచున్నారు అని ఈ మోక్షారోహణ మహోత్సవం మనకు గుర్తుకు చేస్తుంది. అలాగే ఆయన శ్రీసభలో వాసం చేయుచున్నారు, దివస ప్రసాదంలో వాసం చేయుచున్నారు. ఆయన మోక్షారోహణము అయినప్పటికీ ఆయన మనతోనే ఉన్నారు. మోక్షారోహణ పండుగ క్రీస్తు మెస్సయ అని నిశ్చయముగా మనకు తెలియజేస్తుంది. యేసు నామమున శిష్యులు పరిచర్య చేయవలెను అనగా క్రీస్తు దైవానుసంభూతుడని నిరూపితమగుచున్నది. ప్రభు మోక్షారోహణమున తన చేతులెత్తి వారిని ఆశీర్వదించారు. ఇది ఒక సాధారణమైన ఆశీర్వాదం కాదు, గొప్ప ప్రధాన యాజకుడిగా వారిని ప్రభు ఆశీర్వదించారు. ప్రభువు మోక్షారోహణము ఆయన తండ్రి వద్దకు వెళ్ళిపోవడం మాత్రమే కాదు, ఆయన సాన్నిధ్యము మనతో కలకాలము ఉన్నదని ఈ మహోత్సవం మనకు గుర్తుకు చేస్తుంది. మనకు ప్రభువు చేసిన రక్షణ కార్యమును మనం కొనసాగించాలి. మన ప్రేషిత కార్యములో మనము చేయవలసినవి సువార్తను బోధించాలి, అనగా క్రీస్తు జీవితమును ఆశయమును తెలియచేయాలి. శారీరక ఆధ్యాత్మికమగు క్రీస్తు స్వస్థతా పరిచర్యను మనం కొనసాగించాలి. పవిత్రాత్మ యొక్క శక్తి అనుభవించులాగున మనం చేయాలి. అలాగే క్రీస్తు సాన్నిధ్యమును అనుభవించులాగున మనం చేయాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17-18 వచనంలో పౌలు గారు ఇలా అంటున్నారు: మీకు ఆత్మను ప్రసాదించవలసినదిగా మన ప్రభువైన క్రీస్తు దేవుడు మహిమాన్వితుడగు తండ్రిని అర్థించుచుందును. మీరు ఆయనను ఎరుగునట్లుగా ఆ ఆత్మ మీకు వివేకమును కలిగించి దేవుడు మీకు విదితమునర్చును. ఆయన వెలుగును చూచునట్లు మీ మనస్సులు వికాసము పొందునుగాక అని నా అభ్యర్థన. అప్పుడే ఆయన మిమ్ము చేరబిలిచిన అని నిరీక్షణ ఎట్టిదియో, ఆయన తన ప్రజలకు వాగ్దానము చేసిన దీవెనలు ఎంత మహత్తరమైనవో, విశ్వాసులమగు మనలోనున్న ఆయన శక్తి ఎంత అతీతమైనదో మీరు తెలుసుకొనగలరు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మోక్షారోహణము గురించి పునీతులు చెప్పినటువంటి మాటలను కూడా తెలుసుకుందాం. ప్రభు మోక్షారోహణము గురించి అనేక మంది పునీతులు లోతైన ఆధ్యాత్మిక అర్థంతో ధ్యానం చేశారు. పునీత అగస్తీను గారు మోక్షారోహణమును క్రీస్తు తన శిష్యులకు శాంతిని ప్రసాదించిన తర్వాత జరిగిన ఒక గొప్ప సంఘటనగా ఆయన పరిగణించారు. క్రీస్తు ఆరోహణము ద్వారా ఆయన మన కొరకు స్వర్గంలో ఒక స్థలాన్ని సిద్ధం చేస్తున్నారని మరియు మనల్ని తనతో పాటు తీసుకెళ్లడానికి తిరిగి వస్తారని పునీత అగస్తీను గారు బోధించారు. ఇది భూమిపై మన ప్రయాణములో నిరీక్షణ మరియు ప్రోత్సాహానికి ఆధారమని ఆయన చెప్పడం జరిగింది. పునీత థామస్ అక్వినాస్ గారు మోక్షారోహణమును క్రీస్తు తన మానవ స్వభావముతో దేవుని మహిమను పొందడముగా వివరించారు. ఇది క్రీస్తు తన మానవత్వముతో స్వర్గములోనికి ప్రవేశించటం ద్వారా మానవాళికి స్వర్గములో ఒక స్థలాన్ని సంపాదించారని అక్వినాస్ గారు నొక్కి చెప్పారు. మోక్షారోహణము మనకు మహిమగల నిరీక్షణను ఇస్తుంది. అనగా మనము కూడా క్రీస్తుతో పాటు స్వర్గంలో ఉండాలని ఆశిస్తున్నాము అని తెలియజేశారు. పునీత మేరీ మ్యాగ్దలీన్ the Pazzi గారు మోక్షారోహణము క్రీస్తు యొక్క దైవిక ప్రేమ యొక్క గొప్ప వ్యక్తీకరణగా పరిగణించారు. క్రీస్తు తన శిష్యులను నుండి వెళ్ళినప్పటికీ ఆయన వారికి పరిశుద్ధాత్మను ప్రసాదించారు. తద్వారా వారు ఆయన ప్రేమను మరియు ఆయన సేవను కొనసాగించగలరు అని తెలియజేశారు. పునీత తెరేసా ఆఫ్ లిసియుక్స్ గారు మోక్షారోహణము అనేది క్రీస్తు పట్ల తన ప్రేమను పెంచుకోవటానికి గొప్ప అవకాశం. క్రీస్తు స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆయన తన ప్రేమను భూమిపై వదిలిపెట్టారని ఆమె విశ్వసించింది. మరియు ఈ ప్రేమను మనము స్వీకరించి మరియు ఆ ప్రేమను ఇతరులతో పంచుకోవాలి అని తెలియజేయటం జరిగింది. ఇంకా ప్రియ సహోదరి సహోదరులారా, మోక్షారోహణము గురించి మన కథోలిక సత్యోపదేశం ఏమి బోధిస్తుంది? మోక్షారోహణమును క్రీస్తు పునరుత్థానము మరియు పరిశుద్ధాత్మ రాకడ మధ్య ఒక కీలకమైన సంఘటనగా కథోలిక శ్రీసభ సత్యోపదేశం వివరిస్తుంది. క్రీస్తు యొక్క ఆరోహణము ఆయన మానవత్వముతో దేవుని కుడి ప్రక్కన మహిమను పొందుటను సూచిస్తుంది. ఇది ఆయన మానవత్వానికి మహిమ యొక్క చివరి దశ అని సత్యోపదేశము 659 నంబర్లో చూస్తున్నాం. యేసు యొక్క ఆరోహణము ఆయన మహిమాన్వితమైన ప్రభువుగా తన పాలనను ప్రారంభించెను అని 661 నెంబర్లో చదువుతున్నాం. క్రీస్తు యొక్క ఆరోహణము భూమిపై నిరీక్షణకు ఆధారం. ఆయన మన కొరకు స్వర్గంలో ఒక స్థలాన్ని సిద్ధం చేయటానికి వెళ్ళారు అని 665 నెంబర్లో చదువుతున్నాం. మరియు క్రీస్తు యొక్క ఆరోహణము తరువాత ఆయన పరిశుద్ధాత్మను పంపి తద్వారా ఆయన శిష్యులు ప్రపంచానికి సువార్తను ప్రకటించగలరు అని 667 నెంబర్లో మనం చదువుతూ ఉన్నాం.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ముగింపు పలుకులుగా ప్రభువు మోక్షారోహణము కేవలము క్రీస్తు ఈ లోకమును విడిచిపెట్టడం మాత్రమే కాదు, అది ఆయన మహిమ, మన నిరీక్షణ మరియు మన సువార్త సేవ యొక్క ప్రారంభం. ఇది స్త్రీ సభ యొక్క స్థాపనను మరియు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా సువార్త యొక్క వ్యాప్తికి కీలకమైన సంఘటనగా మనకి అర్థమవుతుంది. ఈ మహోత్సవమును జరుపుకోవటం ద్వారా మనము క్రీస్తు యొక్క గొప్ప ప్రేమను మరియు ఆయన మరల తిరిగి వస్తాడని మన నిరీక్షణను గుర్తుకు చేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరకు క్రీస్తు మోక్షారోహణ మహోత్సవ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మోక్షారోహణమైన ప్రభువు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.